బెట్టింగ్ ఆడేసి అప్పులు తీర్చేస్తా, కోట్లు సంపాదిస్తా అని భ్రమలో బ్రతుకుతున్న మహానుభావులందరికీ ఆల్ the best. అప్పులు తీర్చడం కాదు కదా, అప్పుల పాలైపోతారు. మీరు కష్టాలు కొని తెచ్చుకొని అమ్మానాన్నలకి కన్నీళ్లు మిగులుస్తారు. అందుకే బెట్టింగ్ ఆడడం మానేయండి. మా లఘు చిత్రం ద్వారా బెట్టింగ్ పెట్టే వాళ్ళలో కొందరిలోనైనా మార్పు వస్తుందని భావిస్తున్నాం. బెట్టింగ్ మహమ్మారి వల్ల బలైన వారందరికీ మా ఈ చిత్రం అంకితం.
చిల్లర బెట్టింగ్లు ప్రాణాలు తీస్తున్నాయి. బెట్టింగ్ మైకంలో యువత ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు.
బెట్టింగ్ రంగారెడ్డి జిల్లాలో ఆన్లైన్లో బెట్టింగ్ పెట్టి అప్పులు తీర్చలేక ఓ యువకుడు ఆత్మహత్యకు పాల్పడ్డాడు.
క్రికెట్ బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకుని సూసైడ్ చేసుకున్న
పదుల సంఖ్యలో ఆత్మహత్యలు చేసుకున్నారు. యువత ఆశలను
పైసలు సంపాదించాలన్న ఆశతోటి నా జీవితాన్ని నేనే ఖరాబ్ చేసుకున్నా. బెట్టింగ్లు పెట్టి నా కుటుంబాన్ని రోడ్లో పడేటట్టు చేసుకున్నా. ఇంత జరిగినాక నాకు బతుకుడు కంటే సచ్చుడే మంచిగా అనిపిస్తుంది.
అజయ్, జాబ్ దొరికిందారా?
ఏం జాబో ఏమోరా, ఎగ్జామ్స్ రాసి రాసి చేతులన్నీ అరిగిపోతున్నాయి, కానీ జాబ్ మాత్రం వత్తలేదురా.
నాకు మాత్రం దొరికిందిరా పై జాబు.
అవునా, చెప్పలేవేమోరా. సరేలే, కంగ్రాచులేషన్స్ రా మచ్చా. అవును, ఏం జాబురా?
డీ కంపెనీలో ఆఫీస్ బాయ్ రా, ప్రైవేట్ కంపెనీ. అన్నీ ఓను నెలకు ఒక 15,000 మిగులుతాయి.
గింత చదువు చదువుకొని ఆఫీస్ బాయ్ పని చేస్తానవారా? నేను కొడితే గౌడ్ జాబే, ఒక్కటే దెబ్బకు లైఫ్ సెట్ అయిపోవాలరా బాయ్. ఆ జాబ్ బంద్ చేసేది నా వేరే పెద్ద జాబ్ చూసుకో.
అరే వెంకటత్తుర్రా.
ఏమ్రా మామా, కొత్త ఫోనా?
అరే మామ, నిన్ననే తీసుకున్నారా కొత్త ఫోను 30,000 పెట్టి.
ఎందుకురా డబ్బా కొడతావు? నిన్నటిదాకా పైసలు లేకపోతే మందు సిగరెట్లకు నన్నే అడిగేటోనివి. అసుంటిది కొత్త ఫోన్ 30,000 ఎట్టుకున్నావారా?
మామ, నిజంగానేరా, నా ఫోనేరా, నేనే కొన్నారా.
అట్లెట్లరా, పైసలు ఎక్కడిరా? దొంగతనం గిట్ట చేసినవేంది?
దొంగతనం చేసే అవసరం నాకేందిరా? ఐపీఎల్ నడుస్తుంది, బెట్టింగ్ పెట్టినా అదే పైసలతోని కొత్త ఫోన్ కొన్నా.
అరే అట్లెట్లరా, బెట్టింగ్ పెడితే 30,000 వచ్చుడేంద్రా?
ఏం లేదురా మామ, నా దగ్గర 1000 రూపాయలు ఉండే, బెట్టు పెట్టిన దానికి ఐదింతలు వచ్చినాయి. బెట్టు పెట్టుకుంటా పోయినా 30,000 పడ్డాయి, కొత్త ఫోన్ తీసుకున్నా.
అరే బెట్టింగ్ల జోలికి పోకురా, బెడిసి కొట్టిందనుకో వచ్చినాయని ఒకటేసారి పోతాయిరా. ధర్మరాజు అసుంటోడే జూదంలో ఓడిపోయి రాజ్యాన్ని కోల్పోయిండు, నువ్వెంతరా?
నేను మంచిగా బతికితే నువ్వు ఓర్వలేవు కదా.
అరే అట్లేం కాదురా.
అరే ఆపురా నీ సుత్తి. నేను ఖాళీగా ఉన్నప్పుడు నీ దగ్గరకు వత్తా, ఇట్లాంటి 100 చెప్పు వింటా. ఇప్పుడు నాకు మ్యాచ్ ఉన్నది, నేను పోతున్నా. హే పోరా.
అరే అజయ్, ఏందిరా ఇది? పొద్దున్నాక తిరగబడితివి, యాళ్ళకొచ్చి తినబడితివి. 3 ఎండైపోయారా నీ చదువు అయిపోయి. గౌటు జాబు గౌటు జాబు అని చెప్పి వచ్చిన ప్రైవేట్ జాబులు అన్నీ ఇడిసబెడితివి. చెల్లికి మంచి సంబంధాలు వస్తున్నాయి, ఈ సంవత్సరం చేద్దామనుకుంటున్నా. నువ్వు కూడా ఏదైనా పనిచేసి సంపాదిస్తే దాన్ని ఒక్క ఇంటిదాన్ని చేయొచ్చురా. నా ఒక్కొంతటి అయితలేదురా. వచ్చిన జీతం బట్టకు పొట్టకే సరిపోతుంది. చెల్లి పెళ్ళి ఎట్లా చేయాలి? చిన్నదో పెద్దదో ఒక చిన్న ఉద్యోగం చూసుకోరా నాన్న, కొంచెం ఆలోచించురా.
ఎంత చేసినా ఏం చేసినా జాబ్ మాత్రం వస్తలేదు. దిమాగ్ ఖరాబ్ అవుతుంది. నాన్ననేమో దుబ్బుతుండు. ఏమ్రా చెప్పనే లేవు బండి కొన్నా అని. చెప్తే దావత్ అడుగుతాను.
ఏ అట్లేం లేదురా, మొన్ననే జీతం పైసలు పడ్డాయి. 2 నెలల జీతం పైసలు సార్ని ముందే అడిగిన, దాంతో సెకండ్ హ్యాండ్ బండి కొన్నారా.
సరేరా, మరి పూజ చేయించినావు లేదా బండికి?
ఏ లేదురా, పూజ చేపియలేనురా, ఇద్దరం కలిసి పోయి చేపిద్దాం.
దా పోదాంపా. ఏమ్రా నిన్న మొన్న తుప్పు పెట్టిన గొట్టం లెక్కుండటోనివి, అంతలోనే ఇంత మారిపోయిందిరా.
చెప్పిన కదరా ఇదంతా బెట్టింగ్ మహిమా అని.
ఐపీఎల్ మ్యాచ్లు మొన్ననే అయిపోయినాయి కదరా, బెట్టింగ్ ఎట్లా పెడుతున్నావు నువ్వు?
అరే పిసోడా, ఓన్లీ క్రికెట్ మీదనే బెట్టింగ్ నడుస్తున్నాయి అనుకుంటున్నావారా? కబడ్డీ, ఖోఖో, చెస్ ఇట్లాంటి ఇంటర్నేషనల్ గేమ్ల మీద బెట్టింగ్లు నడుస్తున్నాయి తెలుసారా?
అరే బెట్టింగ్ల మీద ఫోన్లు బండ్లు కొనుడేందిరా? నిజంగానే బెట్టింగ్ పెడితే అన్ని పైసలు వస్తాయారా?
వస్తాయేందిరా, వచ్చినాయిరా, నన్ను చూస్తే తెలియట్లేదా?
అరే అట్లెట్లరా?
ఏం లేదురా, మొన్న ఓడిపోయి సౌత్ ఆఫ్రికా మ్యాచ్ మీద 10,000 పెట్టిన, 1,00,000 వచ్చినాయి, గెలిచిన బండి తీసుకున్నా. అయినా ఇక్కడ కూకుండి ఏడవడం తప్ప ఏం రాదురా. లైఫ్లో రిస్క్ చేయకపోతే రస్క్ లేదురా.
అవునారా? ఆ బెట్టింగ్ ఎక్కడ పెడతారో నాకు కూడా కొంచెం చెప్పురా. ఆ బెట్టింగ్ ఎట్లా పెట్టుడో నాకు కూడా కొంచెం నేర్పిరా.
అరే ఏం మాట్లాడుతున్నావురా? పిసగిట్లా లేచిందా? అదృష్టం అందరికి ఒక తీరు ఉండదురా. పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్లు నువ్వు చేయకు.
రే నువ్వని సపోర్ట్ చేయకుండా సంపాదించుకునేటోని వెనకకెందుకు ఎగ్గుతున్నావురా? అయినా మనం ఆన్లైన్లో బెట్టింగ్ పెడుతున్నామా రా? మంచి మంచి హీరో హీరోయిన్లు క్రికెటర్లే బెట్టింగ్ ప్రమోషన్స్ చేస్తుర్రు. అయినా మనం జస్ట్ బెట్టింగ్ పెడుతున్నాం. అయినా బెట్టింగ్ పెట్టేది దేనికిరా? సంపాదించుకునేది అందుకే కదరా.
అరే నువ్వెన్నైనా చెప్పురా, నాకైతే నచ్చలేదు. బెట్టింగ్ పెట్టిన వాళ్ళంతా అప్పుల పాలయ్యరు, లేక కట్టలేక చచ్చిపోయారురా.
అరే అందరికి అట్లా కాదురా. నన్ను చూడు, నేను సంపాదించుకుంటలేనా? అజ్జి, మనకు బెట్టింగ్ పెట్టే అడ్డా ఒకటి ఉన్నది. అక్కడికి వెళ్ళి మనం దేని మీద అయితే బెట్టు పెడుతున్నామో వాడికి డబ్బులు ఇస్తే చాలు, మనం గెలిచినామా వాడే డబ్బులు పూలల్లో పెట్టి తీసుకొచ్చి ఇస్తాడు. అయినా అక్కడ మోసాలు గీసాలు ఏముండయిరా. రే అజ్జి, నువ్వు అత్తేరా లేకపోతే లేదు, నేను పోతున్నా.
అరే ఆగ్రా, నేను కూడా వస్తా.
అరే అజయ్, ఒకసారి ఆలోచించుకోరా.
పొద్దున్న దాకా తిరగబడుతుంది, అల్లకొచ్చి తినబడుతుంది. ఇప్పుడు ఎండ అయిపోయారా నీ చదువు అయిపోయి.
అరే నేను పోతారా.
ఎక్కరా జల్లి.
ఏందిరా ఇది, ఇట్లుందిందిరా ఇది?
ఎట్లుందిరా చూసినావు కదా, అన్ననేరా బెట్టింగ్లు పెట్టేది. అన్నా నమస్తే.
అన్న నమస్తే అన్న.
తమ్మి నమస్తే. ఏమ్రా తమ్మి, మంచిగున్నావా? ఈ తమ్ముడెవలు కొత్తగా కనిపిస్తుండు?
అన్నా వీడు మా దోస్తుగాడే, బెట్టింగ్ ఎట్లా పెడతాడో చూడ్డానికి వచ్చిండు అన్న.
అన్న నమస్తే అన్న.
వీడు కూడా బెట్టింగ్ పెడతాడంటనే.
ఓ గట్లనా తమ్మి, సరైతి. దేని మీద పెడదామనుకుంటుర్రు?
అన్నా బెంగళూరు మీద 5,000 పెడుతున్నానే.
ఛీ, ఏమ్రా తమ్మి, 5,000 10,000 చిల్లర చిల్లర బెట్టింగులు గట్టిగా పెట్టాలే, గట్టిగా ఎన్కేసుకోవాలి.
అన్నా ఏదో మా కెపాసిటీ తగ్గట్టు పెడుతున్నామన్నా.
సరైతి తమ్మి, నువ్వు మనోనివి కాబట్టి చెప్తున్నా. ఈసారి బెంగళూరు గెలిచేటట్లుంది, అందుకే చెప్తున్నా. సరైతి, పోయి మ్యాచ్ చూడుండ్రి.
Got up at 5 in the morning to play 9 holes of golf to get his mind off the game. Little bit of swing.
And it's been pumped flat, and you can see Virat Kohli at deep mid-wicket not happy.
Yeah, loose.
Kings at 43 for no loss.
And he starts by just stroking it for 6. Wow, how easy was that? Edge taken! Straight to short third.
అన్నా మీరు చెప్పినట్టు బెంగళూరే గెలిచిందే.
నాకు తెలిసే తమ్మి మీరు గెలుస్తారని. తీసుకో 25,000.
ఛీ, ఇంకెన్ని రోజులు రా చిన్న చిన్న బెట్టింగ్లు. గట్టిగా కొడదాం రా ఒకసారి.
అట్లెట్లరా?
పెద్ద ఎత్తున బెట్టింగ్ పెడదాం రా.
రాయ్, ఉన్న పైసలన్నీ తాగుడు తినుడికి అయిపోయినాయిరా. మరి ఇప్పుడు ఎట్లారా?
అందుకేరా మన లైఫ్లో ఇట్లా కావద్దని చెప్పేసి ఒక్క 10 లక్షలు బెట్టు పెడితే 50 లక్షలు రా. నువ్వొక్క 10 లక్షలు పట్టుకరా, నేనొక్క 10 లక్షలు పట్టుకొస్తా. దెబ్బకు లైఫ్ సెట్ రా. ఏమంటావు?
మరి పోతే ఎట్లారా?
అరే పిసోడా, ఇన్ని బెట్టింగ్లు పెట్టినా ఏ ఒక్క మ్యాచ్ అయినా పోయిందారా? వచ్చినాయి కానీ. అయినా నేను ఉన్నాగా, ఎందుకు భయం? రేపు మ్యాచ్ ఉంది, రేపటి వరకల్లా అడ్జస్ట్ చేయి. నా బండి అంతా కొన్ని వస్తాయి, కొన్ని నేను బయట అడ్జస్ట్ చేస్తా. ఏమంటావు?
సరేరా.
అమ్మా అలేఖ్యా, అమ్మా ఇల్లు కుదబెట్టినమ్మా, 10 లక్షలు వచ్చినాయమ్మా. ఇక నీ పెళ్లి దుమ్దాం చేసుడే బిడ్డ. ఎల్లుండి పిలానులు వస్తారు, ఈ పైసలు దాసపెట్టమ్మా.
అరే అజయ్, విన్నావా? బీరువాలో 10 లక్షలు ఉన్నాడు, తీసుకుపోయి బెట్టింగ్ పెడితే ఎట్లుంటారా? అమ్మో వద్దు రాయ్, బెట్టింగ్ పెడితే దానికంటే నాలుగింతలు ఎక్కువ వస్తుందిరా. ఆ పైసలతోటి చెల్లపెల్లి అనుకున్న దానికంటే గ్రాండ్గా చేయొచ్చు. మిగిలిన పైసలతోనే ఏదైనా బిజినెస్ కూడా పెట్టుకోవచ్చురా. లే పోయి బెట్టింగ్ పెట్టు.
అన్నా షరీ 10 లక్షలు, 20 లక్షలు అన్నా, సిఎస్కే మీద బెట్టు.
అబ్బా తమ్మి, ఇప్పుడు ఆట రంజుకొచ్చింది. మొగోన్ లెక్క పెడుతుండ్రు తమ్మి బెట్టు. పోన్రి మ్యాచ్ చూడు పోన్రి.
Spin the coin. Heads is the call. What's it, Raju? It's heads. Heads it is.
Nicely played in the gap. Generally a quick outfield.
Oh, it's a swing and a miss, and they've run through, and it's going to be a run out.
Down the long off, and it's six more. It's over the top, six more. It's gone again, and it's another one. What a beauty that is. That is outstanding stuff from Pandya.
But not making sure.
Another edge, and has it gone down to the boundary? It has, and the Mumbai Indians have got up. Chennai Super Kings.
అన్నా.
ఎంత మీ కొంపదీసి మ్యాచ్ గిన గెలిచిండ్రా?
లేదన్నా, మ్యాచ్ ఓడిపోయినామే.
అయ్యో అవునా? మళ్ళా పైసలు తీసుకురండి, మళ్ళా పెట్టుండ్రి, ఈసారి గెలుతారేమో.
అన్నా అట్లా కాదే, వీళ్ళ చెల్లి పెళ్లి కోసం దాచిపెట్టుకున్న పైసలే. ఆ పైసలు లేకపోతే వీళ్ళ చెల్లి పెళ్లి కాదే.
నాకేమవసరం, ఒక్కసారి బెట్టింగ్ పెట్టినామనుకో పైసలు తిరిగి రావు.
అన్నా అట్లా కాదే, అట్లా అనకే. ఆ 10 లక్షలు లేకపోతే వీళ్ళ చెల్లి పెళ్ళి ఆగిపోతుంది. నా తల తాకట్టు పెట్టైనా సరే కొన్ని రోజులలో తిరిగిస్తానే అన్నా.
ఆగిపోతే నేనేం చేయాలి తమ్మి, ఆగిపోతే ఆగిపోని.
ప్లీజే అన్నా, నీ కాలు మొక్కుతానే అన్నా, నీకు దండం పెడతానే అన్నా, అన్నా ప్లీజే అన్నా, అన్నా ప్లీజ్ అన్నా.
అన్న అట్లా అనకే ప్లీజ్ అన్న, నీ దండం పెడితే నీ కాలు మొక్కుతానే ప్లీజ్ అట్లా అనకే అన్న, అన్న అట్లా అనకే ప్లీజ్.
అరే అజయ్,
ఏమి కొడుకా, ఎందుకు ఇట్లా చెప్తున్నావురా? నీ కాలు మొక్కుతారా, దిగురా దిగురా.
నాన్న నన్ను క్షమించే, చెల్లి పెళ్లి కోసం తెచ్చిన డబ్బులని నేను బెట్టింగ్ పెట్టి పోగొట్టిండే. ఇప్పుడు చెల్లి పెళ్ళి ఎట్లా చేస్తావు నాన్న? నా ముఖం నీకు ఎట్లా చూపించలే? నాకు బతకబుద్ధి అవుతలేదే.
కొడుకా,
చెల్లి పెళ్ళి ఇప్పుడు కాకపోతే మళ్ళీ ఏడాది చేద్దాంరా. తప్పు తెలుసుకున్నావు కదరా, అదే చాలరా కొడుక. కొంచెం గొల్లెందిరా, నీ కాలు మొక్కుతా.
నాన్న నువ్వు ఎన్ని చెప్పినా నా నెత్తికెక్కలేదు నాన్న. బెట్టింగ్లు పెట్టుడు తప్పని తెలిసి కూడా నేను బెట్టింగ్ల మీద పడి నా లైఫ్ నాశనం చేసుకున్నాను. ఏ ముఖం పెట్టుకుని నేను బయట తిరగాలి? నా లెక్కనే బయట బాగా మంది ఎక్కువ మనీ వస్తుందని చెప్పి తప్పు దోవలో పడి పైసలు సంపాదించుకోవాలనుకుంటున్నారే. నా సావు వాళ్ళకు గుణపాఠం కావాలే. బెట్టింగ్ల జోలికి పోతే వాళ్ళకి నా జీవితమే గుర్తుకు రావాలే. అట్లా ఒక్కడు మారినా చాలే. నాన్న నన్ను క్షమించే.
కొడుకా కొడుకా నా అల్లారు ముద్దుల కొడుకా, నేనే నీకే తల కొరివి పెట్టేలా చేశావా. స్నేహమా స్నేహమా నా చిన్ననాటి ప్రాణ స్నేహమా, నీతో నేనే ఆడిన ఆటలు యాడ ఉన్నాయిరా.
బెట్టింగ్ మత్తులో ఓ యువకుడు పురుగుల మందు తాగి చనిపోయాడు. అదే బెట్టింగ్ మత్తులో కన్న తండ్రిని కడతేర్చిన ఓ యువకుడు. బెట్టింగ్ ఒక వ్యసనం లాంటిది. ఒక్కసారి పట్టుకుందా మనిషి నాశనం అయ్యే వరకు లేదా కుటుంబం నాశనం అయ్యే వరకు వదిలిపెట్టదు. దయచేసి బెట్టింగ్ మానేయండి. మా ఈ చిత్రం ద్వారా ఏ ఒక్కరు మారినా మాకు సంతోషమే. ఈ చిత్రం ఎవరిని ఉద్దేశించింది కాదు, బెట్టింగ్ ఆడే వాళ్ళలో మార్పు తీసుకురావడానికే మా ఈ చిన్ని ప్రయత్నం.